కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని మైపాడు సముద్ర తీరం భక్తులతో కిటకిటలాడింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తీరం వెంబడి ఇసుకతో శివలింగాలు ఏర్పాటు చేసి కార్తీక దీపాలు వెలిగించి పూజలు చేశారు. సముద్ర స్నానాలు ఆచరించి బీచ్ వద్ద ఉన్న భారీ శివలింగానికి అభిషేకాలు చేశారు. కార్తీక పౌర్ణమితో మైపాడు తీరంలో కోలాహలం నెలకొంది. మరోవైపు మోంతా తుఫాన్ కారణంగా సముద్రంలో పరిస్థితి మారటంతో పోలీస్, మెరైన్ సిబ్బంది పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి నిర్దేశించిన ప్రాంతాల్లోనే సముద్ర స్నానాలకు అనుమతిచ్చారు.
ఎవరిదైనా బైక్ తాళం పోయి ఉన్నట్లయితే మీకు బైక్.